నమస్తే, నేను మీ Khammampati Satyanarayana Prajapathi, Osmania University research scholar, విద్యార్థి నిరుద్యోగ JAC chairman. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఖమ్మం, నల్లగొండ, వరంగల్ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి డిస్కషన్ నడుస్తూ ఉంది. మొన్నటి వరకు అయితే పార్లమెంట్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ మీదనే దృష్టి ఉన్నది. కేంద్రంలో ఏ పార్టీ వస్తుందని చెప్పేసి ఒక చర్చ పూర్తిగా అయిపోముందుకే మళ్ళీ ఎలక్షన్స్ రావడం వల్ల అందరూ కూడా ఇప్పుడు దృష్టి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పడ్డది. చాలామంది అయితే నిరుద్యోగులు అయితే మేము అశోక్ సార్కి మద్దతు ఇస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే ఆ ర్యాలీలు కానీ స్వచ్ఛందంగా ప్రచారాలు కానీ చూస్తూ ఉన్నాం. మరికొంతమంది అయితే మొదటి నుంచి కూడా కేసీఆర్ అహంకార పూరిత ధోరణి మీద మేము యుద్ధం చేసినటువంటి మేము తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇస్తామని చెప్పేసి ఒకవైపు అయితే ప్రచారం నడుస్తూ ఉంది. ఈ ప్రచారం అయితే 25 తారీఖు మధ్య అంటే సాయంత్రం 4 వరకల్లా క్లోజ్ అవుతుంది. దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ 27 తారీఖు నాడు 4 PM వరకు ఉంటాయి, ఉదయం 7 గంటల నుంచి. సో అందరు గ్రాడ్యుయేట్స్ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ కావచ్చు, వివిధ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే ఓటున్న వాళ్ళు తప్పకుండా మీరు వెళ్ళి ఓటేసి మీ యొక్క అమూల్యమైనటువంటి నిర్ణయాన్ని మాత్రం మీరు ప్రకటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ సంబంధించి ముఖ్యంగా ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, వాళ్ళ యొక్క ఏదైతే ఉంటాయో వాటి మీద స్వచ్ఛందంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవరని చెప్పేసి, నెక్స్ట్ నిరుద్యోగులకు సంబంధించినటువంటి హక్కులు ఏదైతే సకాలంలో వేకెన్సీస్ ఉన్నటువంటి పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చేలా చేస్తూ ఎవరు కొట్టాడగలుగుతారని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ చేసుకొని దానికి అనుగుణంగా మీరు ఓటేస్తేనే మీకు సంబంధించినటువంటి హక్కులు నెరవేరుతాయి. నేను కేవలం హైదరాబాద్ ఉంటా, ఒకరోజు ఇంటికి వెళ్ళి రావడం వల్ల నాకు డే వేస్ట్ అవుతుంది, ఎందుకు పోవాలి, నాకెవరు దారి ఖర్చులు కూడా కనీసం ఇవ్వలేదు కదా, లేకపోతే కనీసం వెసులుబాటు లేదు కదా, లేదంటే గ్రూప్ 1 ఎగ్జామ్ దగ్గరలో ఉన్నది, మేము పోవడం ఇబ్బంది, కాలం అంటే సమయం వృధా అవుతుంది అని చెప్పేసి అట్లాంటివి కాకుండా మన ఓటుని స్వచ్ఛందంగా వినియోగించుకున్నటువంటి అవకాశాన్ని మాత్రం వినియోగించుకోవాలి. సరే, ఇదంతా ఒక ఎత్తు. మరి ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి, ఈ రెండు ప్రశ్నలు అయితే అందరినీ కూడా తొలుస్తున్నది. నాకు సంబంధించినటువంటి వరకు నా ఓన్ అభిప్రాయం వరకు అయితే వారైతే తీన్మార్ మల్లన్న మరియు అశోక్ సార్ మధ్యనైతే ఉన్నదనే విషయం తెలంగాణ మొత్తం తెలిసిపోయింది. ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారని చెప్పేసి ఒక ప్రశ్న. ఆ ప్రశ్నలో ఎవరు ఎటువైపు ఎక్కువ మంది ఉంటే ఆ సంబంధించినటువంటి వ్యక్తి అయితే గెలుస్తాడు. అయితే తీన్మార్ మల్లన్నకి ఓటేద్దామని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కూడా కాలక్రమంగా అశోక్ సార్కి వేద్దామని చెప్పేసి చిన్న కన్వర్ట్ అవుతున్నట్టయితే తెలుస్తూ ఉన్నది. సరే, ఇక్కడ సామాన్య ఒక గ్రాడ్యుయేట్గా ఎవరు గెలిచినా కానీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి హక్కుల కోసం మాట్లాడేటువంటి గొంతు కావాలని చెప్పేసి జనాలు కోరుకుంటారు. వీళ్ళిద్దరి మధ్యన ప్రతిపక్ష పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఇంకొక పర్సన్ కూడా, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా పోటీ చేస్తూ ఉన్నాడు.
ఆ పర్సన్ కూడా నాకే వేయండి, మేము ప్రతిపక్ష పార్టీ సంబంధించినటువంటి వాళ్ళకే ఓటేయాలి, మేమైతేనే బలంగా మాట్లాడతామని చెప్పేసి వాళ్ళు అంటారు. టోటల్ ఎంటైర్ బ్యాలెట్లో ఫస్ట్ మనం డిలీట్ చేయాల్సినటువంటి క్యాండిడేటే BRS candidate, BRS party candidate. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి పల్లారాజేశ్వర రెడ్డి నాకు ఏ పదవి అవసరం లేదు, నిరుద్యోగుల పక్షాన కొట్లాడం మా పార్టీ వాళ్ళు అని చెప్పేసి చేతులు ఎత్తేసిపోయినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మళ్ళా ఓటే అని చెప్పేసి అడిగేటువంటి నైతిక హక్కు వాళ్ళకి లేదు కనుక ఇక మిగిలిన క్యాండిడేట్లు తీన్మార్ మల్లన్న, అశోక్ సార్. ఈ గత 6 నెలలలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత, ఏర్పడక ముందు మన పరిస్థితి చూసినట్టయితే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడక ముందు కేసీఆర్ మీద నిరుద్యోగుల కోసం అయితే ఒక హక్కుల కోసం అయితే చాలామంది కూడా మా సొంటి వాళ్ళ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కావచ్చు, లేదా బయట నుంచి అశోక్ సార్ కావచ్చు, బల్మూరు వెంకట్ కావచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్ మహిపాల్ యాదవ్ కావచ్చు, మన రఘు కావచ్చు, మన మల్లన్న కావచ్చు, అందరూ కూడా ఒక ఉమ్మడి లక్ష్యం కోసం, ఈ అహంకార పూరిత కేసీఆర్ని దించాలనేటువంటి లక్ష్యం కోసం అందరం కలిసి పనిచేసినటువంటి సందర్భం చూసాం. ఆ కాలక్రమంలో కేవలం నిరుద్యోగుల కోసం కొట్లాడినటువంటి స్ట్రీమ్ ఏదైతే ఉందో అది ఉస్మాన్ నుంచి మా వంటి విద్యార్థి నాయకులు కావచ్చు, ఇక బయట నుంచి చూస్తే బల్మూరు వెంకటికి కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి నిరుద్యోగుల కోసం కొట్లాట చేయడంలో తెర వెనుక తెర ముందు కూడా కొట్లాడింది అశోక్ సార్. కాకపోతే ఆయన కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకోలేడు, అట్లనే వేరే పార్టీలో కూడా కండువా కప్పుకోలేడు. ఇండిపెండెంట్గానే నేను కొట్లాడతా, నాకు సంబంధం లేదు ఎవరితోని, నిరుద్యోగుల కోసమే నేను కొట్లాడతా అని చెప్పేసి ఒక బలమైనటువంటి వాదంతో అశోక్ సార్ అయితే వెళ్ళిండు. అందుకని తర్వాత కూడా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా గురుకుల సమస్య వచ్చింది. రీలింగ్విష్మెంట్ ఆప్షన్లో కావచ్చు, లేదంటే మీరు రిజల్ట్స్ ఇచ్చేటప్పుడు డిసైడింగ్ ఆర్డర్లు ఇవ్వండి, అట్లా ఇచ్చినప్పుడు మాత్రమే అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. 9210 ఉద్యోగాలని ఒక్కడు కూడా బ్యాక్లాగ్ ఒకటి నింపే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము ఏదైతే మేము మనం వెళ్ళి మేము ఆ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ బోర్డు కూడా రిప్రజెంట్ చేసి మేము మాట్లాడుతున్నప్పుడు మాకు బలమైనటువంటి శక్తిగా మా వెనకాల నిలబడి దాన్ని పూర్తి స్థాయిలో ఖచ్చితంగా దీనికోసం నేను కొట్లాడతా అని చెప్పేసి మేము చెప్పినట్టు మీ ఏదైతే పిలుపునిచ్చినటువంటి ఇందిరా పార్కులో ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి పూర్వకంగా చేసినటువంటి ధర్నాలో అశోక్ సార్ మాకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చిండు. అట్ the same time సమస్య అప్పటితో పరిష్కారం కాకపోవడం వల్ల నేను తగ్గేది లేదు, గ్రూప్ 2 పోస్టులు కావచ్చు, గ్రూప్ 3 పోస్టులు కావచ్చు, లేదంటే గ్రూప్ 2 గ్రూప్ 1 సంబంధించి అన్నిటికి కూడా పోస్టులు పెంచాలి, మళ్ళీ అభ్యర్థులకి తగిన సమయాన్ని ఇచ్చి నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి నిరుద్యోగులకు భరోసానిస్తూ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి బలమైనటువంటి డిమాండ్తోని 5 రోజుల ఆమరణ నిరాహార దీక్ష కూర్చుండు. అప్పుడు అప్పుడు ఏమైందంటే ఆ ఆమరణ నిరాహార దీక్ష తీసుకున్న క్రమంలో రాష్ట్రం మొత్తం కూడా అట్టుడికిపోయింది. ఏమైతుంది, తెలంగాణ ఎక్కడ చూసినా కానీ కేసీఆర్ హయాంలో నిరుద్యోగుల సమస్యనే, కేసీఆర్ వెళ్ళిపోయినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా నిరుద్యోగుల సమస్యనేనా అని చెప్పేసి ఒక ప్రశ్న పడ్డది. దానికి తెర దింపాలి, ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం జరగాలని చెప్పేసి అశోక్ సార్ అయితే నిలబడ్డాడు. మేము మాట ఇచ్చినాం అప్పుడు, అశోక్ అన్న మీకు మేము నిరుద్యోగుల కోసం కొట్లాడిన రోలు, ప్రభుత్వం ఏదైనా సరే కొట్లాడిన రోలు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని చెప్పేసి ఆ రోజు మేము మాట ఇచ్చినాం. ఆ మాట ఇచ్చిన క్రమంలో కేవలం నిరుద్యోగులే నా కుటుంబం, నిరుద్యోగుల కోసమే నేను నా యొక్క ఉద్యమమైనా నా యొక్క ఊపిరి అయినా అని చెప్పేసి పూర్తి స్థాయిలో హామీ ఇవ్వడం వలన మేమందరం కూడా అశోక్ సార్కి మద్దతు ఇస్తూ ఉన్నాం. మేము తీసుకున్న నిర్ణయం అనేది అది సరైనదా కాదా అని చెప్పేసి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మేము తీసుకున్న నిర్ణయం సరైనది అయితే అశోక్ సార్కి ఏదైతే 18 నెంబర్ వచ్చిందో దాని పక్కల నెంబర్ 1 అని చెప్పేసి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. అంటే మరి కొంతమంది ఏమంటారు అంటే నేను నాకు అంటే నేను అభ్యర్థులు అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, పార్టీలు కావాల్సుకొని విమర్శించుకుంటాయి, ఒక పార్టీ మీద ఒక పార్టీ విమర్శించుకుంటుంది, అది మాకు సంబంధం లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము పార్టీలకు అతీతంగా మాట్లాడతాం, పార్టీలకు అతీతంగానే మేము ఉంటాం. అన్నిటికీ అతీతంగా కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, వర్ణాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అన్నిటికీ అతీతంగానే మేము పనిచేస్తాం. ఏదైతే న్యాయం అవుతుందో, ఏదైతే ధర్మం అవుతుందో దానికే మేము మద్దతు ఇస్తాం. మొన్నటి ఎలక్షన్స్లలో కాంగ్రెస్ పార్టీని నిర్మాణం అంటే అధికారం తీసుకురావడం కోసం మేము ఎంత ప్రయత్నం చేశామో, ఎన్ని పని చేశామో, అంటే టీఆర్ఎస్ పార్టీని గద్దె దింపాలి, ఉద్యోగాల కోసం మేము చేసినటువంటి ఏ ప్రయత్నమైనా సరే అది కాంగ్రెస్ని అధికారంలో తీసుకురావడం కోసం మీరు అందరు చూశారు. మునుగోడులో కూడా పెద్ద నిరసన తెలియజేసి కేసీఆర్కి ఓటేయద్దు, కేసీఆర్ హఠావో తెలంగాణ బచావో అని చెప్పేసి నినాదంతో మేము చేసినటువంటిది కూడా మీరు అందరు చూశారు. సో కాంగ్రెస్ పార్టీకి మాత్రం మేము విధేయులుగా ఉంటూనే, అంటే తప్పదు మరి పరిస్థితి, ఎందుకంటే అశోక్ అన్నని నిరుద్యోగ లోకం అందరి తరపున మీరు నిలబడండి, అండగా నిలబడండి. మేము ఎటు ఉన్నా కానీ అంటే ఎప్పుడు కూడా మేము మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందో ఉండదో తర్వాత సంగతి, కానీ నీకు ఒక బాధ్యత ఇస్తాం, ఆ బాధ్యత నుంచి మీరు మాత్రం నిరుద్యోగుల కోసం మీరు కొట్లాడండి అని చెప్పేసి మేము అయితే పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా అన్నని గెలిపిస్తే అప్పుడు మనం అందరం కూడా కాము ఉన్నా కానీ ఆయన మాత్రం కొట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇంకోటి అన్నిటి మీద సబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు విద్వాన్ వాళ్ళు కావచ్చు, గురుకుల వాళ్ళు కావచ్చు, మన టీచర్స్ కావచ్చు, మరియు గ్రూప్ 1లో ఏం సిలబస్ ఉంటుంది, మాడిఫికేషన్ ఏం చేయాలి. అసలు చాలామంది కూడా గ్రూప్ 1, 2, 3, 4 అంటారు, అది గెజిటెడ్ అంటారు, ఇది నాన్ గెజిటెడ్ అంటారు. అసలు ఎందుకు దేన్ని గెజిటెడ్ అంటారు, దేన్ని నాన్ గెజిటెడ్ అంటారు, దేంట్లో ఎంతవరకు సిలబస్ ఉండాలి, ఆ సిలబస్ ఎందుకు చదవాలి అని చెప్పేసి చాలామందికి తెలియదు. సో అశోక్ సార్కి ఆ పూర్తి స్థాయిలో దాని మీద అవగాహన ఉంది. సబ్జెక్టులో ఆ యొక్క ఏ పేపర్స్ ఉండాలి, ఎందుకు ఉండాలని చెప్పేసి పూర్తి అవగాహన ఉంది. కనుక సబ్జెక్టు విషయ నిపుణులు, ఒక నమస్తే తెలంగాణలో ఒక 14 సంవత్సరాల రిపోర్ట్ మన జర్నలిస్ట్గా పనిచేసిండు, విద్య సంబంధించినటువంటి ఒక ఆర్టికల్స్ రాసిండు, చరిత్ర మీద కూడా ఎన్నో ఆర్టికల్స్ రాసిండు, తెలంగాణ ఎందుకు రావాలి ఆర్టికల్స్ రాసిండు, ఉద్యమంలో కూడా కొంచెమంత చాలా వరకు కూడా కాంట్రిబ్యూషన్ ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చరిత్ర పాఠాలు చెప్పి తెలంగాణ గొప్పతనాన్ని వివరిస్తూ కూడా ఎన్నో పాఠాలు చెప్పినటువంటి విషయ నిపుణులు కనుక మరి మద్దతు ఇద్దామని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా ముక్త కంఠంతో మద్దతు ఇస్తూ ఉన్నాం. దీనికి మీరు అందరూ కూడా మద్దతిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మీరందరూ స్వాగతిస్తారన్నటువంటి నమ్మకంతో నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి, అశోక్ సార్ని గెలిపించండి. అశోక్ సారు ఒకవేళ గెలిచిన తర్వాత ఏదైనా పార్టీకి పోతాడా? నిరుద్యోగులందరినీ కూడా నట్టేట ముంచి తన సొంత లాభాల కోసం కండవాలు వేసుకొని ఏదైనా పార్టీలో జాయిన్ అవుతాడా? ఇట్లాంటి క్వశ్చన్లు కూడా చాలా వేశాం. ఏ పార్టీలకు పోను, ఇండిపెండెంట్గానే ఉంటానని చెప్పేసి మాట ఇచ్చాడు. ఇంకోటి, నిరుద్యోగుల కోసమే ఎమ్మెల్సీ పదవి వచ్చినా రాకున్నా నేను 100% నిరుద్యోగుల కోసం జూన్లో నేను కావాలంటే ఆమరణ నిరాహార దీక్ష మళ్ళా కూర్చొని సరే హక్కుల కోసం నేను మాట్లాడతా అని చెప్పేసి భరోసానిచ్చాడు. సో రాజకీయాలతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఉంటూ నేను నిరుద్యోగుల కోసం నేను కొట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను నిలబడతాను, కలబడతాను, కొట్లాడతానని చెప్పేసి పూర్తిస్థాయిలో మద్దతు ఇచ్చిండు అని చెప్పేసి మేము మద్దతు ఇస్తా ఉన్నాం. మరి మిగతా అభ్యర్థులు మంచోళ్ళు కాదా అంటే మిగతా అభ్యర్థులు మంచోళ్ళు కారు అని చెప్పేసి అనట్లేను. మిగతా అభ్యర్థులు కూడా చాలా చాలా మంచి అభ్యర్థులు ఉన్నారు. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ మీద అసలు ఉక్కుపాదం మోపి కేసీఆర్ అహంకారంతో ఒక అది చేస్తున్నప్పుడు కూడా అందరూ కూడా పనిచేశారు. మల్లన్న కూడా అద్భుతంగా దాన్ని ఎదుర్కొని కూడా పనిచేశాడు. కానీ ఇక్కడ మాత్రం సూటబుల్ క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకున్న క్రమంలో అశోక్ సార్కి మద్దతు ఇస్తున్నాం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అర్హులు కాదని కాదు, లేదంటే వాళ్ళకి ఈ పదవి అనేది ఇవ్వద్దని కాదు. వాస్తవానికి చెప్పాలంటే is the deserve person, అన్నిటి మీద మాట్లాడగలుగుతాడు, విషయం మీద అవగాహన ఉందని.
నేను ఒక వ్యక్తిది చూశాను. నేను ఎవరు, నర్సిరెడ్డి గారు, టీచర్స్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు మల్లన్నకు మద్దతు ఇస్తున్నా అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తూనే బీజేపీ అని చెప్పేసి బీజేపీని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నాడు. అంటే కాంగ్రెస్ మన బీజేపీ పార్టీని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నాడు. ఆయన మల్లన్న గారికి మద్దతు ఇచ్చిర్రు, ఓకే రైట్, ఒక అంశాలలో మద్దతు ఇచ్చడం ఎవరిష్టం వాళ్ళది మద్దతు ఇచ్చుకోవచ్చు, సరే 100% దాన్ని స్వాగతిస్తాం. కానీ ఇక్కడ పార్టీలకు సంబంధించినటువంటి విషయం కాదు. మతం పేరు చెప్పుకొని ఓట్లాడుతుందంటే ఇక్కడ గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఎలక్షన్స్లో మతం అవసరం లేదు, కులం అవసరం లేదు, ప్రాంతం అవసరం లేదు. గ్రాడ్యుయేట్స్ యొక్క హక్కుల మీద మాట్లాడాలి. అది ఇక్కడ లోకల్ సంబంధించినటువంటి ఎలక్షన్స్, తెలంగాణ లోకల్ సంబంధించినటువంటి సంబంధంలో ఒక 3 జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగుల యొక్క ఉద్యోగుల యొక్క హక్కులకు సంబంధించినటువంటి విషయం కనుక ఇక్కడ మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడాలి. దీని గురించి ఎవరైతే అవగాహన ఉన్నదో వాళ్ళకి మేము మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నాం. ఆయన క్రిటిసైజ్ చేయట్లేము. సరే ఓకే, మేము మాకు సరైన అభ్యర్థి ఈయనని చెప్పేసి మేము అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ నేను కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.